Hello viewers, welcome to our channel. మా మిద్దె తోటలో ఇవాళ ఒకటే ములక్కాయ వచ్చింది. దీన్ని ఏం చేయాలని ఆలోచించి టమాటా జీడిపప్పుతో కలిపి కూర చేస్తున్నాను. ఇది చాలా రుచిగా ఉంటుందండి. ములక్కాయలకు ఎప్పుడు ఇలా నార తీసేసేయాలి. నార తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల నూనె పోయాలి.
నూనె వేడెక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసేయాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత.
ఐదారు పచ్చిమిరపకాయలని నిలువుగా చీల్చి నూనెలో వేసి వీటిని కూడా వేగనివ్వాలి. పచ్చిమిరపకాయలు వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ములక్కాయలను కూడా వేసి కొద్దిగా కలిపి ఆ తర్వాత తగినంత కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత మళ్ళీ కూర కలిపి తగినంత ఉప్పు కూడా వేసి కలపాలి. ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర పొడి కూడా వేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసేసేసి తగినన్ని నీళ్లు పోసి కలిపి మళ్ళీ మూత పెట్టి ములక్కాయలు ఉడికేంతసేపు పొయ్యి మీద ఉంచాలి. ఈలోగా పది నిమిషాలు నానబెట్టుకున్న కొన్ని జీడిపప్పులని టమాటాలతో పాటు పేస్ట్ చేయాలి. మూత తీసేసి ముక్క ఉడికిందా లేదా చూసుకుని పేస్ట్ చేసుకున్న జీడిపప్పు టమాటా వేసి కలుపుకోవాలి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత చూస్తే పైన నూనె తేలుతున్నట్టు అనిపిస్తుంది. నేను ఎక్కువ నూనె పోయాను కాబట్టి ఎక్కువ నూనె కనిపించదు. ఇప్పుడు కూర అయినట్టే. దీంట్లో కొద్దిగా పుదీనా, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కలిపి డిష్ అవుట్ చేసుకోవాలి. ఇది తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో రుచికరంగా అయ్యే కూర అండి. మీ దగ్గర జీడిపప్పు లేకపోతే కనుక పల్లీలతో కూడా చేసుకోవచ్చు. ఇది అన్నం, చపాతీ, పూరి దేంట్లోకైనా బాగుంటుంది. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.